ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్స్ ను ఎవరైనా ఒక మాట అనాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అందులోనూ హీరోయిన్స్ అయితే దర్శకులను డెమి గాడ్స్ అంటూ ఉంటారు. వాళ్లతో ఎంత వీలైతే అంత స్నేహంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక హీరోయిన్ మాత్రం ఏకంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ ను పేరు పెట్టి మరీ వార్నింగ్ ఇస్తుంది. నిజానికి కొన్ని సంవత్సరాలుగా దర్శకుడు త్రివిక్రమ్తో ఆమెకు సమస్యలు ఉన్నాయి. అవి అంత ఈజీగా తెగడం లేదు. అందుకే ఆమె తగ్గడం లేదు. మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ ఎవరో తెలిసిందే కదా. ఆ మీరు అనుకుంటున్న ఆ పూనం కౌర్ గురించే మనం మాట్లాడేది. కొన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీలో తనకు న్యాయం కావాలి అంటూ పోరాటం చేస్తుంది ఈమె. ఓవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు త్రివిక్రమ్, మధ్యలో పూనం అన్నట్టుంది వ్యవహారం. నా జీవితాన్ని నాశనం చేశాడు అంటూ చాలా సంవత్సరాల నుంచి ఆయన మీద న్యాయ పోరాటం చేస్తుంది ఈమె. ఇండస్ట్రీలో చాలా మందికి కంప్లైంట్స్ ఇచ్చినా కూడా త్రివిక్రమ్ మీద యాక్షన్ తీసుకునే ధైర్యం ఎవరికీ లేదు అంటూ ఆమె ఆరోపణలు కూడా చేసింది. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కారణంగా త్రివిక్రమ్ బతికిపోతున్నాడు అంటూ సంచలన కామెంట్స్ చేసింది. తాజాగా ఈమె సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వైరల్ అవుతున్నాయి. దర్శకుడు త్రివిక్రమ్ మీద మా అసోసియేషన్ లో కంప్లైంట్ చేస్తే కనీసం అతన్ని ప్రశ్నించలేదని, యాక్షన్ తీసుకోలేదని, తన జీవితాన్ని అన్ని రకాలుగా నాశనం చేసిన అతన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, తన ఆరోగ్యాన్ని సంతోషాన్ని నాశనం చేశాడంటూ సెన్సేషనల్ పోస్ట్ చేసింది పూనం కౌర్. త్రివిక్రమ్ పై ఈమె అలా రెచ్చిపోవడం తొలిసారి కాదు. గతంలో కూడా ఈయన్ని బాగానే టార్గెట్ చేసింది. కాకపోతే ఎప్పుడూ నేరుగా పేరు పెట్టింది లేదు. కానీ ఈసారి మాత్రం త్రివిక్రమ్ అంటూ పేరు కూడా రాసుకొచ్చింది ఈమె. త్రివిక్రమ్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయంటూ పూనం తన పోస్ట్లో రాసుకొచ్చింది. మా అసోసియేషన్ మెంబర్ అయిన ఝాన్సీతో జరిగిన చాటింగ్ ను ఆమె బయటపెట్టింది. ఝాన్సీతో మాట్లాడాను, మీటింగ్ పెడదామని చెప్పి ఆలస్యం చేశారు. సడన్ గా తనను డిస్టర్బ్ చేయొద్దని దాటివేశారని పూనం కౌర్ వెల్లడించింది. ఈ లెక్కన త్రివిక్రమ్ను కాపాడడానికి ఇండస్ట్రీలోనే కాదు రాజకీయం కూడా చాలా మంది సహాయం చేస్తున్నారంటూ చెప్పుకొచ్చింది పూనం. తనకు ఎవరు సాయం చేసినా చేయకపోయినా తాను మాత్రం ఈ పోరాటం ఆపేదే లేదు అంటోంది. అప్పట్లో పవన్ కళ్యాణ్ నుంచి తనను దూరం చేసింది త్రివిక్రమ్ అని గట్టిగా నమ్ముతుంది పూనం. కేవలం ఆయన కారణంగానే తామిద్దరం విడిపోయామని ఎన్నోసార్లు చెప్పింది. ఈ విషయాలన్నీ సోషల్ మీడియాలో అప్పట్లో సంచలనం సృష్టించాయి. కానీ ఆ తర్వాత ఎవరి పనుల్లో వారు బిజీ కావడం, దర్శకుడుగా త్రివిక్రమ్ రేంజ్ ఆకాశమంత పెరగడం, పవన్ కళ్యాణ్ కూడా రాజకీయంగా ఎంతో ఉన్నతంగా ఉండడంతో పూనం కామెంట్స్ ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆమె మాత్రం ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా త్రివిక్రమ్ను ఎండగడుతూనే ఉంది. మరి ఈ విషయం ఎక్కడ ఎండవుతుందో చూడాలి.